హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు CBR అయితే ఉన్నాను. CBR Kanchipuram Saroor Nagar. Weavers కదా, మనకి ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటారండి ప్రతి సండే కూడా. ఇక ఈ వీక్ స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ప్యూర్ పట్టు చీరల పైన కూడా ఈ వీక్ అయితే ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అలాగే మనకి ప్రతి వారం చేయించేటువంటి బడ్జెట్ రేంజ్ పట్టు చీరలు అన్నింటిపైన కూడా మంచి offers ఉన్నాయి. కొత్త డిజైన్స్ చాలా వచ్చేసాయి, ఫుల్ క్వాంటిటీ కూడా ఉంది. ఇంకా మీరు షాప్కి వచ్చేసేయండి. మీరు వీడియోలో చూసిన కలెక్షనే కాకుండా ఇంకా ఫ్యాన్సీ చీరలు అయినా, ఇంకా different type of designer saris అయినా కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇక ఏ చీర తీసుకున్నా కూడా Free Shipping అయితే ఉంటుంది. ఇక బయట ఎక్కడా చూడనటువంటి డిజైన్స్ మన CBRలో అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
చూడండి, మనకి ఈ CBRలో ఈ సండే స్పెషల్గా చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చేసినాయి. అందులోకి మాఘమాసం పెళ్ళిళ్ళ కోసం స్పెషల్ కలెక్షన్ అంతా చూడండి, మంచి కాంబినేషన్. ఇలా చూడండి, బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లేన్ వచ్చింది. ఇందులో అయితే చాలా వెరైటీస్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి అన్నమాట. కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చినాయి.
ట్రెడిషనల్ కలర్స్ చాలా వచ్చాయండి ఇందులో.
ఇలా చూడండి ఎంత బాగున్నాయో, ఇంత క్లాస్గా, ఇంత హెవీ బార్డరు, గోల్డ్ జరీలో ప్లస్ రేషంలో, టిష్యూ కాకుండా రేషంలో ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నా.
డార్క్ కలర్స్ ఎక్కువ వచ్చాయి. ఇది బాగుంది. బ్రైట్ పింక్ కలర్ అండి, చాలా బాగుంది పెద్ద బార్డర్తో.
ఇది చూడండి ఇంకా బాగుంది సారీ. బాడీ అంతా మనకి సిల్వర్ వచ్చేసి గోల్డ్ బార్డర్లో ఇచ్చాడు. ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా, ఓన్లీ 1600లో.
చూసారు కదా, 1600 రూపీస్.
1600లో చూడండి ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో.
మంచి గ్రీన్ అండ్ రాణి పింక్.
చీరలు అయితే మనకి చాలా వచ్చినాయి.
అయితే ఒక్కసారి బ్లౌజులు కూడా చూపించాలని కామెంట్స్ మనకి.
బ్లౌజులు ఇగోండి, లైక్ కాంట్రాస్ట్లో వస్తూ ఉంటాయి మీకు. సారీ అంతా ఫుల్ ఉంటుంది. ఇదే చూసుకోండి, కట్టు చెంగు ఇది. ఇందులో వచ్చేసి మనకు ఒక 40 నుంచి 50 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇది చూడండి,
దాదాపు అన్ని కూడా కాంట్రాస్ట్ ఉంటాయి, కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది కాబట్టి కాంట్రాస్ట్ బ్లౌజుల్లోనే వస్తాయి. చూడండి మనకి ఎంత వెరైటీస్ ఉన్నాయో. ఎవ్రీ సండే కూడా మనం వెరైటీస్ చాలా ఇస్తూ ఉంటాం. ఈ సండే ఇంకా స్పెషల్గా వచ్చిన వెరైటీస్ అన్నీ కూడా పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు చాలా ఉన్నాయి కాబట్టి పెట్టుబడులకి అవి కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా చూడండి, ఓన్లీ 1600లో ఇస్తున్నాం. ఇందులో మనకి మీడియం బార్డర్స్ ఉన్నాయి, కొంచెం లెంతీ బార్డర్స్ ఉన్నాయి. ఎక్కువ అయితే మనకి గోల్డ్ జరీలో వచ్చినాయి అనమాట. సిల్వర్ జరీలో కొన్ని ఉంటాయి మీకు.
లావెండర్లో కూడా మంచి కాంబినేషన్ చూడండి, బార్డర్ కలర్ బాగుంది.
చాలా అంటే చాలా వచ్చినాయి చూడండి, ఎంత వెరైటీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600. మీకు CBR అంటే తెలిసిందే, Free Shipping ఉంటుంది. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి Free Shipping ఉంటుంది.
ఇదే కాకుండా మన దగ్గర ఇంకా స్పెషల్ ఈ మ్యారేజ్ సీజన్కి ఒక 2 వీక్స్ అయితే నేను లేకుండా వెళ్ళినా, ఎందుకంటే స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్ కొత్తగా చేయించాం.
తీసుకురావడానికి.
ఇవన్నీ దగ్గరుండి డిజైన్లు బాబురావు గారి దగ్గర కూర్చుని మరీ చేయించాం. అవి కూడా చూపిస్తాను మీకు చూడండి.
సో మన వాళ్ళైతే ఒకటే గుర్తు చేస్తున్నారు బాబురావు గారిని.
ఇలా చూడండి. ఇంకా ఈ మ్యారేజ్ సీజన్ అవి దాకా కూడా ఆయన రారు.
రారా, బిజీగా ఉంటారు కదా.
చాలా కొత్త కొత్త డిజైన్లు అన్నీ కూడా చేస్తూ ఉంటారు అక్కడ, ఇంకా అదే పనిలో ఉంటారు ఆయన. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ 1600లో.
1600 రూపీస్ అండి ఇవన్నీ.
ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇంకా వీడియోలో అయితే అన్నీ చూపిస్తలేదు, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇలా ఓకేనా. మనకి ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. ఏది తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ 1600లో.
నెక్స్ట్ వెరైటీ చూద్దాం ఇంకా.
చూడండి, చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. టిష్యూలోనే కాంట్రాస్ట్లో మంచి డిజైన్స్ వచ్చినాయి చూడండి. కొత్త డిజైన్స్ వచ్చినాయి అన్నీ కూడా. మనం టిష్యూలో చాలా చూపిస్తూనే ఉంటాం, ఎవ్రీ సండే చూపిస్తాను. ఇది ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి మీటర్ పైన వచ్చింది చూడండి పళ్ళు. ఇలా
ప్రతిదీ కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి, పళ్ళు అయినా బ్లౌజ్ అయినా.
డిఫరెంట్గా వస్తుంది. ఇలా బ్లౌజ్ ఇదిగోండి, సారీ అంతా ఫుల్ డిజైన్. చాలా అంటే చాలా వచ్చినాయి, కొత్త కొత్త డిజైన్స్ చాలా వచ్చినాయి మనకి. ఇది ఒక design.
Light green chocolate brown matching ఇచ్చారు చూడండి. కొత్త కాంబినేషన్స్ చాలా వచ్చాయి, కొత్త డిజైన్స్తో పాటు.
కాంబినేషన్స్ అన్నీ కొత్తగా వచ్చినాయి, డిజైన్స్ కొత్తగా ఉన్నాయి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్స్లో వచ్చినాయి ఎక్కువ. ఎంత మనకి సెల్ఫ్ వర్క్ వస్తుంది అనమాట, మీనాకారి కాకుండా ఇప్పుడు రన్నింగ్ చాలా బాగుంది ఇవన్నీ కూడా. ఇలా చూడండి కాంబినేషన్ చూడండి. ఇది స్పెషల్గా చేస్తున్నాం మనం. మీటర్ పైన వస్తుంది ఒక్కొక్కసారికి పళ్ళు వచ్చేసి మనకి. ఇలా చూడండి కలర్ కాంబినేషన్ చూడండి ఎన్ని వచ్చినాయో. ఇలా
సో ఇవి కలెక్షన్ అయితే చాలా ఉందండి, ఫుల్ క్వాంటిటీ ఉంది.
చాలా అంటే చాలా వచ్చినాయి. ఎందుకంటే మనకి కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి, ప్లస్ గృహప్రవేశాలు ఉన్నాయి. దానికోసం స్టాక్ కూడా హెవీగా వచ్చింది మన దగ్గర. ఇవన్నీ కూడా మనకి 5,000 to 6,000 7,000 ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా ఇస్తాం మన ఆన్లైన్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో 2-1లో ఇస్తున్నాం. చూడండి కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ ఉంది.
అసలు ఆ డిజైన్ కూడా కాంబినేషనే కాకుండా
ఆ డిజైన్ కానీ పళ్ళు డిజైన్ కానీ చూడండి, ఇవన్నీ కూడా మనకి 2-1లో వస్తుంది అనమాట.
2100 అండి, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
సింగిల్ శారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్.
ఓ ఇదైతే ఎక్స్ట్రా పీస్ ఉంది, ఒక్కొక్కసారి ఒక్కటే వస్తాయి కదా.
కలర్స్ స్పెషల్గా వచ్చినాయి శారీస్, ఎందుకంటే సీజను పెళ్ళిళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ స్టాక్ పెట్టినాం. సండే కూడా మనకి ఏంటంటే స్టాక్ ఎక్కువ ఉంది. నేను చూపించే దాంట్లో మనకి ఒక 200 పీసెస్ అలా ఉంటాయి. అలా చూడండి,
ఆఫ్ వైట్కి కూడా మంచి రాయల్ బ్లూ బార్డర్.
అంటే పెళ్ళిళ్ళు కాబట్టి ఆఫ్ వైట్లో కలెక్షన్ కూడా చాలా వచ్చింది.
ఆఫ్ వైట్లో కలెక్షన్ ఎక్కువ ఉన్నాయి. ఆఫ్ వైట్లో ఉన్నాయి మనకి, ఎల్లో కూడా ఉంది. ఎందుకంటే తలంబ్రాలకు చాలామంది ఆఫ్ వైట్ ఎల్లో రెండే వాడతారు కాబట్టి అందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
చూడొచ్చు మనం ఇందాక ఫ్లవర్ డిజైన్ చూసాం కదా, అందులో చాలా కలర్స్ కూడా వచ్చాయి.
ఇలా చూడండి, ఇలా చూడండి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2-1లో ఇస్తున్నాము. ప్లస్ ఏంటంటే Free shipping. మన షాప్ Address కూడా Saroor Nagar, Kodandarama Nagar, mini tank bund కిందనే వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా మనకి 2-1లో వస్తున్నాయి అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి చూసారు సారీస్. మీకు ఆ వీడియోలో నేను చీరలు చూపిస్తున్నా అంటే ఇంకా లోపల చాలా స్టాక్ ఉంటుంది అనమాట.
నెక్స్ట్ చూద్దాం ఇంకా కొత్త డిజైన్స్ అండి.
చాలా కొత్తగా వచ్చినాయి అంటున్నాను కదా, టిష్యూలోనే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చినాయి చూడండి. చాలా ఎక్స్క్లూజివ్ ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. మీకు క్లాత్ కూడా ఏంటంటే చాలా లైట్ వెయిట్లో వచ్చినాయి. ఇలా చూడండి, ఇలా plain blouse,
Checks pattern మధ్యలో బూటా.
checks pattern మీనా బుటాతో వచ్చినాయి. కలర్స్ కూడా వచ్చినాయి ఇందులో, చెక్స్లోనే కలర్స్ కూడా వచ్చినాయి. ఇదో వెరైటీ అనమాట. మనకి సండే అంతా కూడా చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది చూడండి, చెక్స్లోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్.
అసలు ఎంత బాగుందో ఆ కలర్, ఆ ఫ్లవర్ డిజైన్.
ఈ ఫ్లవర్ వచ్చేసి మళ్ళీ ఇలా క్రాస్ డిజైన్, చెక్స్ ఇచ్చాడు, క్రాస్ డిజైన్ ఇచ్చాడు, మీనాకారి ఇచ్చాడు. ఇదో చూడండి, ఇది టోటల్ పికాక్ డిజైన్ వచ్చింది.
మంచి డార్క్ కలర్ బాగుంది.
టిష్యూలో చూడండి ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో. ఇది ఇంకా బాగుంది కలర్ కాంబినేషన్. ఆ మీనాకారితో హైలైట్ అయిపోయింది బాడీ అంతా కూడా చూడండి. అందులో కూడా మనకు 2-3 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇదొకటి, ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. పికాకు ప్లస్ మాకు అడ్డంలో లైన్స్ వచ్చినాయి.
కలర్ బాగుంది, ఆ డిజైన్ కూడా బాగుంది.
Different different. మన బాబురావు గారు ఈ మ్యారేజ్ సీజన్కి చాలా స్పెషల్గా ఇచ్చారు సారీస్ అన్నీ కూడా. ఇది చూసారు ఎంత బాగుందో,
ఇది కూడా చూడండి. ఇది ఏంటండి రోజెస్ ఇచ్చారు.
టోటల్ డిఫరెంట్ అనమాట. యాక్చువల్గా అయితే ఇది నేను 40,000లో ఉంది మన దగ్గర సారీ, సేమ్ డిజైన్లో చూపిస్తాను అవి కూడా మీకు. మనం స్పెషల్గా చేయించాం ఆ డిజైన్స్ అన్నీ కూడా,
ఆ చీర ఏదో రేపటి కోసం ఉంటే బాగుండేది. 14th ఫిబ్రవరికి స్పెషల్ చేయించినట్టున్నారు.
చాలా స్పెషల్గా ఉంటుంది అది. బాబురావు గారు అదే ఆలోచించే చేసి ఉంటారు ఇది.
కలర్స్ ఉన్నాయా అందులో? అదే,
చూడండి, అందులో ఇదో కలర్
కానీ కొంచెం లేట్గా రిలీజ్ అవుతుంది.
అంతే,
అరే వచ్చేసింది సేమ్ ఇంకో కలర్.
ఇంకో కలర్ వచ్చేసింది.
ఇది షార్ట్ పెడదాంలేండి, కొనే వాళ్ళు కొంటారు.
చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా మనకి
వ్యాలంటైన్స్ డే స్పెషల్ చీర.
చాలా స్పెషల్గా ఇస్తున్నాం. రేట్స్ కూడా 2300లో ఇస్తున్నాం. చూసారు ఎంత మంచి సారీస్ ఉన్నాయో, 2300కే ఇస్తున్నా ఇంత మంచి సారీస్. అది ఓన్లీ మన CBRలోనే ఇవ్వగలుగుతాం, ఎందుకంటే ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే పట్టు చీరలు ఇస్తాను నేను. ఫ్యాన్సీలో కూడా ఉంటాయి మన దగ్గర, కానీ ఆన్లైన్లో మనం పెట్టలేం, డైరెక్ట్ చూసుకోవాల్సిందే అవి. మన పట్టు చీరలు అంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి స్పెషల్గా ఇవ్వగలుగుతాం ఇవన్నీ.
చూసారు ఎన్ని సారీస్ ఉన్నాయో. నేను ఇప్పే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. 2300లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చూడండి ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో. ఇంకా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఈసారి కొత్త కొత్త వెరైటీస్ చాలా వచ్చినాయి.
స్మాల్ చెక్స్ వచ్చేసి.
ఇది చూడండి,
ఇది కూడా అండి అదే స్పెషల్ చీర కదా, Valentine's day.
ఇది కూడా డిఫరెంటే సారీ. అందులో 2 కలర్స్. ఇదిగో చూడండి, 2 కలర్స్ వచ్చినాయి సేమ్ దాంట్లో.
2 డిజైన్స్ 2 2 కలర్స్ తీసుకున్నారు.
చాలా చాలా బాగున్నాయి సారీస్ అన్నీ కూడా 2300లో. ఇది బాబురావు గారి చీర 3 ఇచ్చిన్నారు.
ఆహా, 3 వచ్చాయా?
ఇందాక 2 కలర్స్ చూసినాం కదా, ఇది స్పెషల్ సారీ.
ఇందాక 2 వచ్చాయా?
అట్లా ఇవన్నీ కూడా మనకి 2300లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
కానీ పెళ్ళిళ్ళ కోసమే కాదు, వ్యాలంటైన్స్ డే కోసం కూడా.
చూడండి మనకి ఎంత స్పెషల్ ఐటమ్స్ వచ్చినాయో, కాంబినేషన్ చూడాలి మీరు. చాలా ఎక్సలెంట్ వచ్చినాయి అనమాట సారీస్ అన్నీ కూడా. ఈ డిజైన్లో కనిపిస్తున్నారు ఇప్పుడు మళ్ళీ బాబురావు గారు చాలా తర్వాత.
అసలు ప్రతి చీరలో కనబడతారు మన కస్టమర్స్కి.
ప్రతి చీరలో కనిపించేది వేరు, ఈ చీరలో కనిపించేది వేరు. అంతా స్పెషల్గా చేయించారు ఇవన్నీ కూడా.
ఆ కలర్స్ చూడండి, ఏమన్నా కలర్సా?
ఈ కలర్ మీకు ఇదే సారీ నేను చూపిస్తా. ఇందాక చెప్పాను కదా 25, 30, 40లో సేమ్ అలాగే ఉంటాయి చూడండి ఇవన్నీ కూడా. ఎంత మంచి డిజైన్స్, కలర్ కాంబినేషన్స్, ఇలా చూడండి కాంబినేషన్ చూడండి, అలా చూసి తీసుకెళ్ళిపోవాలన్నమాట సారీస్ అన్నీ కూడా.
కాదండి, మీరు ఒక ఫోటో అయినా పెట్టలేరు ఇక్కడ షాప్లో.
ఆయనకి ఈసారి ఫోటో పెడదాం కంపల్సరీ.
కనీసం అలా అన్నా.
లేదు మన తమ్మునేల కింద వీడియోలో ఫస్ట్ ఆయన ఫోటో పెట్టేస్తే చూస్తారు అందరూ. ఆయన రావక్కర్లేదు మనకి, ఈ డిజైన్లు అన్నీ ఇస్తే చాలు మనకి. ఇలా ఇది చూడండి ఎంత బాగుందో,
మనమైతే అలాగే అనుకుంటున్నాము.
ఈ సారీ చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ ఉంది.
ఆ కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఈసారి పండగే. ఈ వీక్ తీసుకునే వాళ్ళకి చాలా కొత్త డిజైన్స్.
చాలా చాలా ఈ డిజైన్ చూడండి, మీరు బయట ఎక్కడైనా చూసుకోవచ్చు. ఈ డిజైన్స్ అన్నీ కూడా మీరు సెలెక్ట్ చూడొద్దు, నా దగ్గర కొనొద్దు, ఫస్ట్ చూసి అప్పుడు రండి. ఈ డిజైన్స్ అయితే మాత్రం అంత స్పెషల్గా ఉంటాయి. మీరు బయట ఎక్కడ చూసినా సరే 7000, 8000 అలా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. మన దగ్గర మాత్రం స్పెషల్గా ఇస్తాం. ఎంతోమంది చెప్తారు 10,000కి 2 చీరలు ఇస్తున్నాను అంటారు, కానీ మన దగ్గరికి మాత్రం స్పెషల్గా ఇస్తాం, మగ్గం ధరలకి ఇస్తాం. 2600కే ఇస్తున్నాం.
2600
చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, ఎంత కలెక్షన్ ఎంత ఉందో చూడండి.
కదా.
ఎన్ని బాక్సులు పెట్టినాను,
అసలు మొత్తం ఈ వెరైటీ వరకు తీయాలన్నా కూడా ఒక ఎపిసోడ్ మొత్తం అయిపోతుందండి, అట్లా ఉన్నాయి.
అయిపోతుంది అంత ఉంది. అందులో స్పెషల్ ఐటమ్స్ అన్నీ కూడా ప్రత్యేకంగా దీంట్లోనే అంత స్టాక్ ఉంది మీకు. ఒక వీడియో మొత్తం ఇదే స్టాక్ తీయచ్చు మనం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 2600లో ఇంత మంచి శారీస్ మార్కెట్లో మీకు అయితే ఎక్కడా కూడా దొరకవు.
అది కూడా ప్రైస్ చూడండి ఎంత తక్కువ ప్రైస్.
ఇలా చూడండి,
కానీ ఎక్కడైనా కూడా కొత్త డిజైన్ రిలీజ్ అవుతే మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటే ఎక్కువ ప్రైస్ ఉంటుంది, కానీ ఇక్కడైతే అలా కాదు.
మన దగ్గర ఎప్పుడు కూడా ఒకటే, కస్టమర్స్కి అందరికీ కూడా అందుబాటులో ఇవ్వాలి.
మగ్గం ధరలకే ఇవ్వాలి. ఎవ్రీ సండే కొత్త కస్టమర్స్ ఇంకా ఎక్కువ రావాలి మన దగ్గరికి అన్న టైప్లోనే మనం ఈ రేట్లు ఇస్తాం.
నిజంగా అలా వస్తున్నారు కూడా, అదైతే వాస్తవం.
అలాగే ఉంటుంది మన దగ్గర. మీకు అందుకనే 70 to 80% సండేనే అయిపోతుంది మన దగ్గర స్టాక్ అంతా. ఇంత స్టాక్ చూపిస్తున్నాం కదా, సండేనే మ్యాక్సిమం అయిపోతూ ఉంటుంది. ఇలా చూడండి, మన దగ్గర ఏంటంటే రీసెలర్స్ ఎక్కువ ఉన్నారు. మన దగ్గర తీసుకెళ్ళి ఎక్కడెక్కడో డిస్టిక్ల నుంచి వస్తారు. ఒక తెలంగాణ కాదు, ఆంధ్ర నుంచి కూడా, వైజాగ్, శ్రీకాకుళం నుంచి కూడా వచ్చి మన దగ్గర తీసుకెళ్తూ ఉంటారు. ఇలా చూడండి, కాంబినేషన్ చూడండి ఎలా ఉన్నాయో.
అసలు ఇది కూడా అండి అచ్చం ప్యూర్ లాగే ఉంది.
నేను ఇంకా వేరే ఏం చూపించాలనిపిస్తలేదు, నాకే ఇవన్నీ ఇవే చూపించాలనిపిస్తుంది, అంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. ఇలా ఇవన్నీ కూడా మనకి 2600లో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా. అలా ఆ డిజైన్స్, ఆ బార్డర్స్, ఎందుకంటే అందరికీ ఎక్కువ మీడియం బార్డర్స్ అడుగుతూ ఉంటున్నారు కాబట్టి అలానే ఉన్నాయి శారీస్. అంత హెవీగా ఉన్నా కానీ మీడియం బార్డర్లో చాలా బాగా వచ్చింది.
వెరైటీ మొత్తం అలాగే తీసుకొచ్చారు.
చూసారు, ఇవన్నీ కూడా మనకి 2600లో. ఇలా చూడండి, ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇంకా చాలా ఉన్నాయి శారీస్, నేను ఇంకా అలా చూపిస్తూనే ఉండాలి, ఇంకా ఉన్నాయి.
<laughs> అదే చెప్పాం కదా, మొత్తం ఒకటే వీడియో అంతా తీయచ్చు.
ఇవన్నీ కూడా మనకి 2600లో చూసుకోవాలి మీరు, ఎంత మంచి వెరైటీస్ వచ్చినాయో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూసారా. అది కూడా నా దగ్గర ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. 2600కి ఇంత మంచి సారీస్ ఇస్తున్నాను. ప్లస్ ఆల్ ఓవర్ ఇండియాలో సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
నెక్స్ట్ వన్ అండి,
మనకి ఇది కూడా టిష్యూలోనే డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి చూడండి. మీనాకారిలోనే
అది కూడా ఆఫ్ వైట్, అంటే కొంచెం సిల్వర్ షేడ్ ఉంది.
పింక్ కాంబినేషన్లో చూడండి. ఇది కూడా మనకు 1 మీటర్ పళ్ళు, ఇలా ప్లెయిన్ బ్లౌజులో చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇదొక డిజైన్. డిజైన్స్ అయితే మాత్రం ఈ సండే చాలా స్పెషల్గా ఎక్కువ డిజైన్స్ వచ్చేసినాయి. కొత్త కొత్త డిజైన్స్ అన్నీ ఇస్తారు బాబురావు గారు. నెక్స్ట్ వీక్ ఏమి ఇస్తారో తెలియదు కానీ మొత్తం అన్నీ ఈసారి ఇస్తారు. ఇది చూడండి
మంచి ఎల్లో అండి, ఎంత బాగుందో అసలు.
ఇలా. ఇవన్నీ ఏంటంటే మనకి చూడటానికి హెవీగా కనిపిస్తాయి, వెయిట్ ఉంటుందా, బరువు ఉంటుందా, ఇది స్టిఫ్గా ఉంటుందా అనుకుంటారు. ఫాలింగ్ మెటీరియల్లోనే ఉంటుంది. మీరు మెటీరియల్ చూసుకోవచ్చు, లైట్ వెయిట్లో ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. ఈ సండే అంతా స్పెషలే ఉంది మీకు. 2600లో మనకి ఇంత మంచి సారీస్ వస్తున్నాయి చూడండి. ఈ సండే స్పెషల్ ఏంటంటే 2600లో 2 వెరైటీస్ ఇచ్చాం. ఇంతకుముందు చూపించిన దానికి కూడా
అవును, ఇంతకుముందుది కూడా 2600.
ఇందులో కూడా మనకి 2600లో మనకి ఇదే డిజైన్లో వచ్చేసి ఒక 5 కలర్స్ వచ్చినాయి అనమాట.
ఇది మొత్తం మందార పువ్వే వేశారు అందులో.
మొత్తం స్పెషల్గానే ఇచ్చారు అంత సారీస్ అన్నీ కూడా.
అబ్బా, ఇది చూడండి, ఫ్లవర్ పాట్ మంచిగా చెట్టు కుండీలో పెట్టి మరీ ఆ వీవింగ్ చేస్తారు.
డిఫరెంట్ మొత్తం సారీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్. ఇంకా బాబురావు గారి పని అదే పని, అందుకనే రమ్మన్నా కూడా రావట్లేదు ఆయన.
ఇంతంత మంచి డిజైన్స్ చేస్తూ ఉంటే ఇంకా రావాలని ఉంటుంది.
డిజైన్స్ చూడండి, పట్టు చీరలు ఇవ్వచ్చు, కానీ ఎవ్రీ సండే కూడా ఇంత మంచి కొత్త డిజైన్స్ అన్నది ఓన్లీ సిబిఆర్లోనే ఉంటుంది. ఎందుకంటే ఓన్ వేవర్స్ కాబట్టి ఇంత స్పెషల్గా ఇస్తున్నారు. ఇవే కాకుండా మనకి ఏంటంటే ఫ్యాన్సీలో కానీ కాంబో ఆఫర్లో కానీ షాప్కి వస్తే చాలా వెరైటీస్ ఉంటాయి. 2000కి 2 శారీస్, 1000కి 2 శారీస్, అలాగే 4000కి 2 శారీస్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంత స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ మాత్రం మనకి 2600లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో. డిజైన్స్ చూడండి, ఈ వారం వచ్చిన డిజైన్స్ మళ్ళీ నెక్స్ట్ వీక్ ఉండవు.
అవును, ప్రతిసారి చూస్తున్నాం కదా, కొత్తగా తెస్తూనే ఉంటారు.
కానీ టిష్యూ పట్టే కదా అంటారు, టిష్యూ పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో లైట్ వెయిట్లో ఉన్నాయి, గ్లాస్ టిష్యూలో ఉన్నాయి, మీనాకారి ఉంది, కొత్త కొత్త డిజైన్స్ ఇస్తున్నా చూసారా. ఇవన్నీ కూడా మనకి 2600.
ఇది కూడా స్పెషల్ వెరైటీ అన్ని చూద్దాం.
చూడండి, ఇందాక టిష్యూలో కొత్త వెరైటీ చూసాం కదా, ఇప్పుడు రేసం పట్టులో చూడండి, కుట్టు బార్డర్లో అది కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. అలాగా అలా చూడండి ఎంత బాగుందో బార్డర్ కానీ పళ్ళు కానీ. పళ్ళు చూసారు చాలా స్పెషల్, స్మాల్ డిజైన్స్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ప్లేన్, కాంట్రాస్ట్లో ఫుల్ ప్లేన్ వస్తుంది.
అసలు రెడ్ అండ్ గ్రీన్ మీడియం బార్డర్.
చాలా చాలా అంటే చాలా స్పెషల్గా. ఇది చూడండి,
ఇందులో అయితే ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి డిజైన్స్.
మీరు మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు ఈ కాంబినేషన్స్, ఈ డిజైన్స్ మీకు 20-25 థౌజండ్లో తక్కువ ఎక్కడ రాదు. ఇది చూడండి, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి ఇలాగ మనకి yellow red, off white red, off white pink, off white magenta, తెలంబరాల saris కూడా మన దగ్గర చాలా ఉన్నాయి. ఇలా చూడండి, కలెక్షన్ అంటే ఇలా ఉండాలి. బాబురావు గారు మనకి హైదరాబాద్ రాపన్నా పర్లేదు, ఇటువంటి మంచి మంచి డిజైన్లు ఇస్తే చాలు,
అవును,
మేమే బాబురావు గారి దగ్గరికి వెళ్తాం.
మనకి డిజైన్స్ ఏ ముఖ్యం కదా. కాకపోతే ఎప్పుడో ఒకసారి అసలు ఇంత బాగా చేస్తున్నారు, ఎలా ఉంటారు అని.
చూడండి డిజైన్ చూడండి ఎంత బాగున్నాయో. మీకు ఆ సారీ ఫినిషింగ్ అది కూడా చూడండి, మీకు ఆ జరీ చూడండి. మీరు మార్కెట్లో చాలా వచ్చినాయి వెరైటీస్, కానీ మన సిబిఆర్లో ఏంటంటే ఓన్ వ్యవసాయం కాబట్టి స్పెషల్గా దగ్గరుండి ఈ డిజైన్స్ కానీ ఆ జరీ కానీ ఆ రేసం కానీ అన్ని దగ్గరుండి చూసుకుని మరీ చేయిస్తున్నారు మన బాబురావు గారు. ఇలా చూడండి, ఇక్కడ చూసారా,
సో ఇంత బాగున్నాయి కదండి. ఇప్పుడు ఏ ప్రైస్లో మనకి?
ఇవన్నీ కూడా మా యాక్చువల్గా చెప్పాలంటే మనకి 7000 8000 ఆ రేంజ్ చెప్పచ్చు, కానీ మన సిబిఆర్లో మాత్రం మగ్గం ధరలకే ఇస్తాం కాబట్టి ఓన్లీ 2800లో ఇస్తున్నాం,
2800.
800లోనే ఇస్తున్నాం. వెరైటీస్
విన్నారు కదా ఎంత మంచి డిజైన్స్ అండి.
మీరు అలా చూసుకోవచ్చు ఎంత వెరైటీస్ ఉన్నాయో. ఇంకా బార్డర్ కాంబినేషన్ కానీ ఆ డిజైన్స్ కానీ ఇవన్నీ కూడా మనకి 2800లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్. CBR అంటేనే ఫ్రీ షిప్పింగ్. డిజైన్ చూడండి, కొత్త డిజైన్ డిఫరెంట్గా ఉంది. ఇది చూడండి, ఆఫ్ వైట్ ఆఫ్ వైట్ అన్నాను కదా, చూడాలి ఎంత బాగుందో. ఇలా ఈ మ్యారేజ్ సీజన్కి పెళ్లి కూతురు చీరలు అయితే తలంబ్రాల చీరలు చాలా ఉన్నాయి, అవి కూడా చూసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత మంచి వెరైటీస్, కలర్ కాంబినేషన్ చూడాలి. ఇవన్నీ కూడా మనకి 2800లో వస్తాయి అనమాట.
2800.
800లో చూడండి, ఆఫర్లు ఇంకా వచ్చినాయి, ఎన్ని ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి 2800లో వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కాంబినేషన్ చూడండి, బాబా బాబా చాలా బాగుంది. ఇలా ఇందులో కూడా మనకి స్టాక్ చాలా ఉంది. మీకు వీడియోలో అయితే కొన్నే చూపిస్తున్నా. ఇది చూసారు ఎలా ఉందో సారీ, బాబా చాలా ప్యూర్ లాగే ఉంటుంది మీకు.
మంచి పేస్టల్ షేడ్, సేమ్ ప్యూర్ లాగే ఉంది.
ఇలా ఇవన్నీ కూడా కుట్టు బార్డర్లో వస్తాయి అనమాట. 2800లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా. మనకి బెనారస్ ఫ్యాన్సీలో అన్నమాట.
ఆహా.
ఇలా చూడండి, చాలా బాగుంటుంది. 1500 1600 ఆ రేంజ్లో ఉంటాయి. మనకి సండే స్పెషల్గా కొత్తగా ఒక వెరైటీ ఇవ్వాలని చెప్పేసి పెడుతున్నా. బెనారస్ ఫ్యాన్సీలో ఆల్ ఓవర్ బుటీతో వస్తుంది.
ఓకే.
రచ్ పళ్ళు వస్తుంది, విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా జకాట్ బ్లౌజ్ వస్తుంది. కానీ మనం స్పెషల్గా ఈ సండే ఓన్లీ 1200కే ఇస్తున్నాను.
ఆల్ ఓవర్ 1200 అండి.
ఓన్లీ 1200కే ఇస్తున్నాను.
సాఫ్ట్గా చిన్న బార్డర్తో బాగుంది.
లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరికైనా బాగుంటుంది సారీ. ఇలా చూసుకోండి, మీకు కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు కొన్ని చూపిస్తున్నా, ఒక 200 పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. మన పెట్టుబడులకి అవి కావాలంటే చాలా బాగుంటాయి. ఓన్లీ 1200. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. చూసుకోండి ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తలేదు. ఇందులో కలర్స్ అయితే చాలా ఉంటాయి. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. ఈ సండే స్పెషల్ అన్నమాట ఇది, ఓన్లీ 1200. ఇప్పుడు అన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లో చూపిస్తున్నా మీకు. ప్యూర్ పట్టులో చూడండి ఇవన్నీ కూడా. ఇలా కొంచెం లెంతీ బార్డర్ వస్తాయి ఇవి. స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఫుల్ లెంతీ బార్డర్, ఫుల్ కాంట్రాస్ట్లో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి 14,000 ఆ రేంజ్లో ఉంటాయి. మనం ఈ సండే ఎందుకంటే మాఘమాసం పెళ్ళి కోసం స్పెషల్గా ఇవ్వాలి అని చెప్పేసి ఓన్లీ 6500కి ఇస్తున్నాం. ఇది
6,500 అండి. ఈ week special collection with offer కూడా.
only Sunday special offer ఇది 6500కి. ఇలా ఫుల్ లెంతీ బార్డర్లో వస్తాయి. చూసారు, ఇందులో కూడా మనకి ఏంటంటే డిజైన్స్ ప్రతి సారీకి డిజైన్ మారుతూ ఉంటుంది. కలర్స్ అయితే చాలా వచ్చినాయి. ఫుల్ లెంతీలో కుట్టు బార్డర్లో వస్తాయి ఇవన్నీ కూడా. 14,000, 13,000, 15,000 ఆ రేంజ్లో ఉంటాయి ఇవన్నీ కూడా. మనమైతే సండే స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఓన్లీ 6500కే.
6500లో చూడండి.
ఎంత మంచిగా ఉన్నాయి చూడండి.
ఈ వీక్ అన్నీ స్పెషల్ చీరలే.
ఇలా చూడాలి. ఇవన్నీ కూడా మనకి 6500. ఇవే కాకుండా ఇంకా బ్రైడల్ కలెక్షన్ కూడా చూపిస్తాను. కొత్త కలెక్షన్ వచ్చింది, జస్ట్ శాంపిల్ చూపిస్తాను మీకు. అందులో కూడా మనకి offers ఉన్నాయి. మీరు ఆన్లైన్లో తీసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి వస్తే ఏంటంటే వెరైటీస్ ఎక్కువ చూడొచ్చు అనమాట. బ్రైడల్లో చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి 6500, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా అంత మంచి వెరైటీస్ ఉన్నాయి. అంటే వీడియోలో అన్నీ చూపించలేను, ఇందులో స్టాక్ అయితే చాలా ఉంటాయి. కొన్ని సారీస్ చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి 6500లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
సో ఇంకా వెడ్డింగ్ స్పెషల్ బ్రైడల్ కలెక్షన్ చూద్దామండి.
చాలా స్పెషల్ ఐటమ్స్ వచ్చినాయి చూడండి. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం ప్యూర్ 100% సిల్క్ మార్క్ సారీస్ అనమాట. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ సారీస్. ఇందులో చూడాలి బాబురే గారు ఎలా చేయించారు అన్నది ఇందులో తెలుస్తుంది మనకి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి.
ఆహా,
ఇది హ్యాండ్లూమ్ సారీ కాబట్టి స్పెషల్గా వస్తాయి. ఇది చూడండి సారీ,
బా
మీకు అన్ని కొన్ని చూపిస్తున్నా జస్ట్ శాంపిల్ కోసం. ఇవన్నీ కూడా ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
ఇది చూడండి, అసలు పెళ్లి కూతురు ఇట్లా కూర్చున్నట్టు పల్లకిలాగా ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది ఇది చీర.
చాలా డిఫరెంట్ అనమాట. కాన్సెప్ట్ అంతా చూడాలి, కనిపిస్తూ ఉంటారు బాబురావు గారు. ఈ పెద్ద చీరలో చూడాలి మనం, ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం చాలా స్పెషల్గా చేయించాము ఇవన్నీ కూడా.
గ్రీన్.
మీరు ఆన్లైన్లో చూసుకోవచ్చు. మీకు ఎందుకంటే డైరెక్ట్ స్టోర్కే రమ్మంటున్నాయంటే చాలా వెరైటీస్ వచ్చినాయి అనమాట. లైవ్లో చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ సారీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో మనకి 20,000, 30,000, 40,000, 50,000 దాకా చాలా వెరైటీస్ వచ్చినాయి. మీరు ఏ సారీ అయినా తీసుకోండి. ఇది చూడండి కాంబినేషను, ఆ డిజైన్ చూడాలి. ఇంకా డిఫరెంట్ వచ్చింది చూడండి.
అసలు ఒక్కొక్కటే డిజైనర్ పీస్ అండి.
ఇలా చూడాలి.
ఇప్పుడు ఎంత అన్నారు ఇప్పుడు ఇది? Flat 50%.
Flat 50% discount. ఇందులో మనకి 15,000 to 50,000 దాకా ఉంటాయి.
ఓకే,
25, 30 ఇది ఉంది. చాలా స్పెషల్ సారీ. సారీ చూసుకోండి
15,000 నుంచి 50,000 వరకు ఉంటాయి.
ఉంటాయి. ఇది ఉంది మనకి 35,000.
ఆహా,
ఇది కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తున్నా.
ఓ
ఆ వర్క్ చూడండి, మొత్తం టోటల్ హ్యాండ్లూమ్ శారీస్ అనమాట.
సో చూసారు కదా, ఇట్లాంటి ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదండి.
ఇది చూడండి ఎంత స్పెషల్గా ఉందో సారీ. డార్క్ గ్రీన్లో 100% సిల్క్ మార్క్ శారీస్ అనమాట. ఇలా చూడండి, ఇవి కూడా మనకి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో వస్తాయి. ఇలా చూడాలి,
ప్యూర్లో వెడ్డింగ్ కలెక్షన్,
చూడండి ఎంత స్పెషల్గా వచ్చినాయో. మీకు బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. మన దగ్గర ఒక 300 to 500 saris ఉన్నాయి, వెరైటీస్ అన్నీ కలిపి. ఇదంతా కూడా ప్యూర్ 100% రేషంలో వస్తుంది మనకి. చూసారా,
ప్యూర్ పట్టు బై పట్టు అండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ ఇవన్నీ మీకు ఫ్లాట్ 50% డిస్కౌంట్లో.
ఇవన్నీ ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఇస్తా.
ఇలా చూడండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్. అంటే జస్ట్ శాంపిల్ కోసం కొన్నే చూపిస్తున్న వీడియోలో, అన్ని చీరలు చూపించలేను మీ. అందుకనే బ్రైడల్ కొనాలంటే కంపల్సరీ స్టోర్కి వస్తారు కాబట్టి ఆన్లైన్ కన్నా మనం స్టోర్కి వచ్చి తీసుకుంటే ఇలా ఇంత మంచి వెరైటీస్ చూడండి. సారీ ఎలా ఉంది చూడండి, ఇది చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో సారీ, గోల్డ్ జరీ, జరీ బై జరీ, మీకు రేసం కాకుండా జరీ బై జరీ మొత్తం సారీ అంతా కూడా చాలా ఎక్స్క్లూజివ్ సారీ.
వావ్, ఎంత బాగుంది చూడండి.
ఇలా చూడండి,
ఆ బార్డర్లో ఆ షైన్ ఆ జరీతోనే ఇచ్చారు.
డిఫరెంట్, ఇంకా వర్క్ అంతా కూడా టోటల్ డిఫరెంట్. సారీ అంతా కూడా మనకి ఇలాగే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా వచ్చినాయి, చాలా వెరైటీస్ వచ్చినాయి. ఫ్లాట్ 50% డిస్కౌంట్లు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది, తొందరగా వచ్చేచ్చు మీరు.
యా, సో చూసారు కదా, ఇలా పెళ్లి పట్టు చీరలపై కూడా ప్యూర్లో కూడా మనకి offers అయితే ఉన్నాయి. ఇది హైలైట్ అండి, ఫ్లాట్ 50% డిస్కౌంట్. అసలు ఫాస్ట్గా మీరైతే స్టోర్కి వచ్చేసేయండి. ఇలా ప్యూర్ చీరలే కాకుండా ఇందాక వీడియోలో చూపించినటువంటి బడ్జెట్ రేంజ్ చీరలు కూడా చాలా చాలా కొత్త డిజైన్స్ ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.